Swamiye Saranam Ayyappa. నేను మొదటిసారి అయ్యప్ప మాల వేసుకున్నాను, అది కూడా ఆస్ట్రేలియాలో. అదేంటి అక్కడ కూడా వేసుకుంటారా అని ఆలోచిస్తున్నారా? అవునండి, ఇక్కడ కూడా ఇండియాలో లాగా మండల కాలం అంటే నలభై ఒక్క రోజుల పాటు మాలధారణ చేస్తాం. ఇంట్లో పీఠం పెట్టుకొని రోజు ఉదయం సాయంత్రం చన్నీళ్ళ స్నానం చేసి అయ్యప్ప పూజ చేయడం, సాయంత్రం గుళ్ళో పడి పూజలు చేయడం, అలాగే మన తెలుగు స్వాముల ఇంట్లో పడి పూజలకు వెళ్ళడం అన్నీ కూడా చాలా బాగా జరుగుతున్నాయి తెలుసా. ఈ నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత ఇరుముడు కూడా ఇక్కడే కట్టుకొని స్వామివారికి అభిషేకం చేసి దీక్ష విరమిస్తాం. ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉండి అది కూడా రోజు చెప్పులు లేకుండా నడుస్తూ, ఒంటిపూట భోజనం చేస్తూ, పడి పూజలు చేస్తూ, మన సంస్కృతిని కాపాడుకుంటూ, ఇక్కడి వాళ్ళకి మన సంస్కృతిని తెలియజేస్తూ ఇలా అయ్యప్ప దీక్ష చేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. మరి ఇదంతా చూస్తుంటే మీకేమనిపిస్తుంది? అలాగే సిడ్నీలో ఉన్న మన వాళ్ళు ఎవరైనా మాల వేయాలనుకుని డీటెయిల్స్ కావాలంటే మెసేజ్ చేయండి, అన్ని డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఇది మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.